Hi friends, welcome back to my channel Devansh youtube channel. ఈరోజు అయితే మీ ముందుకి ఒక మంచి టిప్ తీసుకొచ్చానమాట మీకోసం. మన ఇంట్లో ఉండే వాళ్ళకి, ఆడవాళ్ళకి బాగా యూజ్ అయ్యిద్ది అన్నమాట. మనం రోజు మనం పాలలో నుంచి మీ మీగడ తీసి ఒక డబ్బాలో కానీ ఒక బాక్స్లో కానీ మనం స్టోర్ చేసుకుంటాం ఉంటాం కదా. దాన్ని మనం ఇప్పుడు ఎలా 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 ఈజీగా దాంట్లో నుంచి మనం ఎనపూస తీసుకోవచ్చు ఇప్పుడైతే చూద్దాం మనం. ఇలాంటి ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఇలాంటి చిన్న చిన్నవి ఎవరి ఇంట్లో అయినా ఉంటాయి కదా, వీటితో మనం చాలా ఈజీగా రెండు నిమిషాల్లోనే మనం మిక్సీ పట్టకుండా ఎలాంటి మా మజ్జిగ మజ్జిగ చిలికే కవ్వం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూపిస్తాను ఇప్పుడు.
మామగారు.
ఇదిగోండి డ డబ్బాలో దీన్ని మనం మన ఎంత ఎంతైతే ఎనపూసుందో దాన్ని డబ్బాలో వేసుకొని బాగా బిరిగా క్లోజ్ చేసుకోవాలి మూత. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని మనం బా బాగా షేక్ చేయాలన్నమాట. అలా అలా బాగా మనం అలా షేక్ చేస్తే ఏంటంటే కరెక్ట్గా టూ మినిట్స్లో వచ్చేస్తుంది వెన్నుపూస. మనకి ఎలాంటి మిక్సీ జార్ కానీ ఎలాంటి కవం మనం కూర్చొని చిలికి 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 అలా విసుక్కోవాల్సిన అవసరం కూడా లేదనమాట. చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీ మీరే చూడండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం చూద్దాము దీన్ని ఓపెన్ చేసి. ఇదిగో చూడండి, ఎలాంటి ఎలాంటి మిక్సీ కానీ ఎలాంటి మనం క అవంగానే అవసరం లేకుండా చాలా అంటే చాలా ఈజీగా రెండు నిమిషాలు ఎలా వచ్చింది చూడండి పూస. ఈ టిప్ కనుక
ఇది మనం ఇది మనం ఇప్పుడు ఇంకా ఫ్రెష్గా డబ్బాలో నుంచి మనం ఎనపూస అయితే మనం చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకోవడమే. ఇదిగోండి శుభ్రంగా కడుక్కున్నాము, రెండు మూడు సార్లు శుభ్రంగా వా వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా పొయ్యి మీద పెట్టుకుందాము. చిన్నగా స్లో మంట మీద తిప్పుకుంటూ తిప్పుకుంటూ బాగా అరబెట్టుకోవాలి. ఇదిగోండి మనం తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
లే నువ్వు.
మనం అలా తిప్పు తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తాం అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి సువాసన కోసం రెండు అంటే రెండు మే మెంతులు వేసుకుందాము. కొంచెం తిప్పుకుందాము. మెంతులు వేస్తే ఏంటంటే మన ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. అంటే మన నెయ్యి ఎప్పటికీ ఫ్రెష్గా మన టేస్ట్ టేస్టీగా ఉంటుంది అన్నమాట. నెయ్యి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనం మెంతులు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్కువ రోజు ఫ్రెష్గా ఉండాలంటే ఫ్రెష్గా ఉండాలంటే నెయ్యి ఎన్ని రోజులున్నా పాడైపోకూడదు, ఫ్రెష్గా మన టేస్ట్ అలా ఉండాలంటే మన లాస్ట్లో మా మా ఇంట్లో తమలపాకు చెట్టు ఉందన్నమాట. దాంట్లో నుంచి తీసుకొచ్చి తమలపాకులు ఇలా తుంచాను రెండు రెండు సైడ్లుగా. దీన్ని వేసుకుందాము. ఇది కూడా నెయ్యిలో బాగా కొంచెం మగ్గితే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో దిగుతుంది అన్నమాట. అప్పుడు ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా మన టేస్ట్ అంతే ఉంటుంది అన్నమాట నెయ్యి అనేది. దీన్ని మనం ఇంకా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ పాటు మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక నచ్చితే మమ్మల్ని ఎప్పుడూ అలానే ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏమైనా కావాలంటే రెసిపీస్ మాకు కామెంట్ చేయండి, మేము చేసి చూపిస్తాను. Okay, bye.